ఓం శ్రీమాత్రే నమః. నేను మీ మానస, మీరు చూస్తున్నారు manushree housewife channel. ఈరోజైతే నవరాత్రులలో డే సిక్స్ అనమాట, ఆరవ రోజు. అమ్మవారు ఈరోజు లలిత త్రిపుర సుందరి దేవిగా ఉంటారనమాట. ఇక నేనైతే ఇలా అలంకరించుకున్నాను అమ్మవారిని. ఎంత ముద్దుగా ఉందో కదా అసలు, చాలా అమ్మవారే వచ్చి కూర్చుందా అన్నట్టుంది. అన్నీ నగలేసుకొని ఎంత బాగా కూర్చొని చూస్తూ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నిన్న బొట్టు కూడా మార్చిన నేను అమ్మవారిది. ఇంకా ఇక్కడనైతే పూజనైతే కంప్లీట్ అయిపోయింది నాది. చూడండి, కొంచెం లేట్గానే లేచిన ఈరోజు. నాకు కొంచెం హెడేక్ ఉందని చెప్పేసి కొంచెం లేట్గానే లేచిన అనమాట. ఇక్కడ నవధాన్యాలు, వినాయకుడికి బెల్లం నైవేద్యం పెట్టేసి అమ్మవారికి కిస్మిస్ పెట్టి నేను ప్రసాదం అయితే ఈవినింగ్ చేస్తా అమ్మా అని చెప్పేసిన అనమాట. దుర్గామాత ఎక్కడుంది? ఇగో ఇక్కడుంది, చూస్తుంది నవ్వుకుంటూ. ఇలా జరిగిందనమాట. కుంకుమార్చన కూడా చేసేసుకున్నాను నేను. యథావిధిగా రోజు ఎలా జరుగుతుందో పూజ అలానే చేసేసుకున్నాను అనమాట. అమ్మవారిని మాత్రం ఈరోజైతే చాలా చక్కగా కుదిరింది అనిపించింది నాకు. శారీ కానీ ఆ నగలు వేసుకోవడం కానీ చాలా చక్కగా వేసుకొని కూర్చుంది. ఎక్కువ అల్లరి చేయకుండా తొందరగానే రెడీ అయిపోయింది. నాకు కూడా కొత్తనే ఇవన్నీ కట్టడము, ఇట్లా రెడీ చేయడము, కానీ అలవాటు చేసుకుంటుంది ఇక అన్నీ అమ్మ నేర్పిస్తుంది. లేకపోతే నాకెక్కడొస్తాయి ఇవన్నీ. నాకు అసలు నేను మా వరలక్ష్మి వ్రతంకి శారీ కట్టడం అంటే వామ్మో అనుకునేదాన్ని, కానీ రోజుకు మార్చుతున్నా అంటే అమ్మనే నేర్పించింది ఇవన్నీ. ఇక ఆమె దయ ఉంటే అన్నీ ఉన్నట్టే మనకు. ఆమె దయతోనే అన్నీ. ఆమెకు నచ్చినట్టు ఆమె చేయించుకుంటుంది. ఆమెకి ఎలా ఇష్టమో అలా చేయించుకొని ముద్దుగా వచ్చి కూర్చుంటుంది ఇక్కడ. సో ఇలా జరిగిందండి నా పూజనైతే. ఇంతే ఈ రోజుకైతే వీడియో.